Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఇవ్వాలి నిరుపేదలకు స్థలాలు వెంటనే. ఇవ్వాలి నిరుపేదలకు స్థలాలు వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ. సిపిఐ.
ఓ చంద్రబాబు గోడు గోడు బతుకుతున్నాము, గుడిసెలేని పేదోళ్ళము. ఓ చంద్రబాబు గోడు గోడు బతుకుతున్నాము. పల్లెల్లో పనులు లేక, పస్తులతో చావలేక, పిల్ల జల్లతో మేము పట్నాలకు బతుకొస్తే, వానొస్తే తడుస్తున్నాము, మమ్మల్ని ఏలేటోడ ఎండకు మేమెండుతున్నాము. వానొస్తే తడుస్తున్నాము, ఓ సర్కారోడ ఎండకు మేమెండుతున్నాము. అసైన్మెంట్ భూముల్లో, పొరంబోకు జాగల్లో, పాత బొంగుల పైన ప్లాస్టిక్ సంచులు కప్పి వానొస్తే తడుస్తున్నాము, ఓ సర్కారోడ ఎండకు మేమెండుతున్నాము. వానొస్తే తడుస్తున్నాము, మమ్మల్ని ఏలేటోడ ఎండకు మేమెండుతున్నాము. మీ మిద్దెలద్దు మేడలద్దు, ఇంత మాకు స్థలము చాలు. గుడిసెలేని పేదోళ్ళము, ఓ సర్కారోడ గోడు గోడు బతుకుతున్నాము.
భారత కమ్యూనిస్టు పార్టీ కొలిమిగుండ్ల మండల సమితి ఆధ్వర్యంలోన ఈరోజు ఈ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలకు అందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా ఇంటి నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ ప్రధాన డిమాండ్తోన ఈరోజు ఇక్కడ కొలిమిగుండ్ల మండల తహసీల్దార్ కార్యాలయం ముందు వ్యక్తిగత అర్జీలను కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, లేదా ఆ రోజు నువ్వు చెప్పినటువంటి, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలని చెప్పని గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణం 2 సెంట్లు, అదేవిధంగా ఇంటి నిర్మాణం 4 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పని మనం ఈరోజు ఆయన చేసినటువంటి వాగ్దానం కోసమే నెరవేర్చాలని చెప్పని ఈ పేద ప్రజల పక్షాన ఈరోజు ఈ అర్జీల కార్యక్రమం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ మండలంలోన అనేకమైనటువంటి భూములు ఇక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఆ భూములన్నీ కూడా ఈరోజు పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో కూడా ఉన్నాయి. కాబట్టి కనీసం మేము అడుగుతున్నది పేదవానికి కేవలం 3 సెంట్ల స్థలం మాత్రమే అడుగుతున్నాం. లేని పక్షంలోన ఈ ప్రభుత్వం ఇంకైనా ఏదన్నా దొంగతిరులు మాటలు చెప్తే భవిష్యత్తులో ఈ పేద ప్రజలను సమీకరించి ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ భూములను ఖచ్చితంగా భూ ఆక్రమణ ద్వారా ఆక్రమణ చేసి ఎర్ర జెండా పాతి ప్రతి పేదవానికి ఇంటి స్థలాలు పంపిణీ చేయడానికి సిద్ధపడతామని ఈ సందర్భంగా
కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కొలిమిగుండ్ల మండల సమితి ఆధ్వర్యంలో, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇల్లు లేనటువంటి నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విధంగా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు గృహ నిర్మాణం కోసం 4 లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వమే ప్రకటించింది. దాని ప్రకారమే ఈ మండలంలో కూడా ప్రజలందరూ కూడా వ్యక్తిగత అర్జీలని తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి సమర్పించడం జరిగింది. అయితే ఈ జిల్లాలో ఈ మండలానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహించేటువంటి మండలము. ఈ మండలంలో నిరుపేదలకు ఇంటి స్థలాలు కావాలని ఈరోజు వ్యక్తిగత అర్జీలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో మీరే చెప్పి ఇదే ప్రాంతంలో తిరిగి వాళ్ళందరూ కూడా వాలంటీర్ల ద్వారా వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చారు. నేను గెలిస్తే నిజమైనటువంటి లబ్ధిదారులకు ఇస్తామని చెప్పేసి ఆ రోజు బీసీ జనార్దన్ రెడ్డి ఈ ప్రాంతంలో మాట ఇచ్చారు. ఆ మాట నిలుపుకోవాలని ఈరోజు అర్జీలు ఇస్తా ఉన్నాం. మీరు ఆ లేక లేక బనగానపల్లె నియోజకవర్గానికి చాలా రోజుల తర్వాత మంత్రి అయ్యే అవకాశం వచ్చింది. మంత్రిగా మీకు మంచి అవకాశం ఇచ్చారు ప్రజలు. ఈ ప్రాంత ప్రజానికి సేవ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం కాబట్టి 3 సెంట్ల స్థలం ఇవ్వాలా, 4 లక్షల రూపాయలు ఇవ్వాలా. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు ఎక్కడైతే మీ ఆధ్వర్యంలో ఉన్నాయో వాటిలో ఎర్ర జెండాలు పాతి ఉద్యమానికి సిద్ధమవుతాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేస్తామని చెప్పి హెచ్చరిస్తాం.